AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. నీతో పరిచయం ఓ వరం. నీ తొలి పరిచయం నా మనసుకు పరిచయం చేసింది ప్రేమలోని మధురానుభూతిని నీ పలుకు. తేనెలూరు నీ తీయని పలుకు వినిపించింది మన ప్రేమకు అవధులు లేవని, నాపై నీకున్న ప్రేమ మాటల కందనిదని. నీ నవ్వు అప్పుడే విరబూసిన సిరిమల్లె పువ్వు, ఎప్పుడూ నీ పెదాలపై విరబూసే స్వచ్ఛమైన కల్మషం లేని అందమైన చిరునవ్వు చెబుతుంది చిరకాలం మన స్నేహం ఎప్పటికీ చిగురిస్తూ ఉండాలని. ఎలా ఉంది ఫ్రెండ్స్ కొటేషన్? నచ్చిందా? ఇంకా ఉంది, మరి వినండి. నీ నయనాలు కాటుక దిద్దిన కలువ పువ్వులు, నీ కనులలో విరబూసిన వెన్నెల నా మనసుకు తెలిపే మధురాతి గీతం. హద్దులేని ప్రేమ ఏనాటికి మన సొంతమని ఎలా చెప్పను ప్రియతమా. సో ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందండి అమ్మ ప్రేమ ఫ్యామిలీ కొటేషన్స్? మీకు నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you. Thanks for watching. Please subscribe my channel. తెలిస్తే మరి కమెంట్ చేయండి. ఈ కొటేషన్ మీకు అర్థమైందా, ఏం అర్థమైందని మీ కమెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching. Please subscribe my channel. ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి నవలలు, మంచి మంచి కొటేషన్స్, ఫ్యామిలీ స్టోరీస్ మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్, మీకు నచ్చిన సాంగ్స్ అవైలబుల్లో ఉంటాయి. మీకు ఎలాంటివి కావాలో కమెంట్ రూపంలో తెలియజేయండి friends. Thanks for watching. Please subscribe my channel AmmaPremaFamily ఛానల్కి. మీ ఓటు ఎంతనో నేను చూడాలి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.